ఎన్నికల ముందు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఈ రోజు 3, 4, 5వ డివిజన్లకు చెందిన ప్రజల కోరిక మేరకు 2 కోట్లతో CC road MLA Raj Thakur NTPC పట్టణంలో 3, 4, 5 డివిజన్లకు చెందిన రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలకు మున్సిపల్ అధికారులు, స్థానిక కౌన్సిలర్లు మరియు నాయకులతో కలిసి శంకుస్థాపనలు చేసిన రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. NTPC పట్టణంలోని మున్సిపల్ పరిధిలో నరసాలపల్లి, మల్కాపూర్, జంగాలపల్లి, బీట టిప్ కాలనీ, SBI bank నుండి నరసాలపల్లి వరకు ప్రధాన రహదారి శుక్రవారం రోజు నుండి 2 కోట్ల రూపాయల నిధులతో 20 మీటర్లతో 1 కిలోమీటర్ సీసీ రోడ్లు నిర్మాణం కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపనలు చేసిన గౌరవ రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ పాషా, మున్సిపల్ సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతవరకు రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్లు మీ అందరు తెలుసు, గత 10 సంవత్సరాల ఏదైతే అప్పుల పాలు చేసినారో ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని ఎదుర్కొని ఏదైతే ఎలక్షన్ అప్పుడు, క్యాంపెయినింగ్ అప్పుడు ఏదైతే హామీలు ఇచ్చినామో, గ్యారంటీ ఇచ్చినామో దాన్ని ఒక్కొక్కటి పట్టుకొని ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాడా వాడాకి, ఇప్పుడే చెప్తున్నారు రాజు గారు, వాడా వాడాకి కూడా రోడ్లు వేసే కార్యక్రమాలు కానీ, నీళ్ల కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి వాడకి సేవ చేసే కార్యక్రమాలు పెట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ దాదాపు 2 కోట్ల పైగా సీసీ రోడ్ల 2 కోట్ల పైగా ఈ రోడ్డు రాబోతుందని చెప్పి చాలా సంతోషంగా ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. పార్లమెంట్ సమావేశాలు మళ్ళీ ఇంకో నెలల మొదలు అవుతుంది. మీ అందరికీ తెలుసు, రిటైర్డ్ కార్మికుల పెన్షన్లు పెంచాలని చెప్పి చాలా మంది అప్పుడు గెలవగానే రిక్వెస్ట్ పెట్టారు. అప్పుడు కాక వెంకటస్వామి గారు పెన్షన్ ఏదైతే స్టార్ట్ చేసిండ్రో దాని తర్వాత దాన్ని రివిజన్ చేయలేదు. 500 రూపాయలు కొంతమందికి 800 రూపాయల వరకే వస్తుందని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తే పార్లమెంట్లో కూడా దాని మీద చర్చించి ప్రశ్నలు వేసి ఆ అంశం మీద గళం విప్పి ఎట్టి పరిస్థితుల ఈ పెన్షన్ అనేది పెరగాలని చెప్పి చాలా మందికి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాని ఫలితం మీరు చూసినారు. సింగరేణిలా టన్నుకి 80 రూపాయల కాంట్రిబ్యూషన్ సీఎంపీఎఫ్కి పోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 150 కోట్ల రూపాయల వరకు కేవలం పెన్షన్ ఫండ్కి అలాట్మెంట్ చేయాలని చెప్పి వారు ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. ఇట్లాగే మరిన్ని కార్మికులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, ప్రత్యేకంగా సింగరేణి కార్మికుల కోసము సొంతింటి కల కానివ్వండి, మరి IT parks కానివ్వండి, మళ్ళీ ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఈ అన్ని పాయింట్స్ మీద కూడా గళం విప్పి పోరాడి మరి ఏదైతే హామీలు ఇచ్చినామో ఎలక్షన్ అప్పుడు వాటిపై పనిచేసి మన రామగుండం ప్రజలకు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి మళ్ళొకసారి దీని మీద పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరో ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలుసు, ఎయిర్పోర్ట్ సమస్య. రామగుండానికి ప్రత్యేకంగా ఒక ఎయిర్పోర్ట్ రావాలని చెప్పి గతంలో కూడా చాలా చర్చలు జరిగినాయి, కానీ దాన్ని ముందుకు తీసుకుపోలేదు. కానీ గత సంవత్సరంలో రామ్మోహన్ నాయుడు గారి దగ్గర పోయి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి, ఇక్కడ సమస్యలు ఎక్స్ప్లెయిన్ చేసి, మొదటిగా వారు ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీ వారు వచ్చినారో ఈ సైట్ మనకి పనికిరాదని చెప్పి వారు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తే, దాని మీద మళ్ళా చర్చించి, మళ్ళా మీరు విజిట్ చేయాలి, మళ్ళా ఫీజిబిలిటీ రిపోర్ట్ తయారు చేయాలని చెప్పి వారి మీద ఒత్తిడి పెట్టి, మీరందరూ చూసినారు, 2-3 నెలల క్రితం వారు వచ్చి ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. దాని మీద కూడా వారి మీద ఒత్తిడి పెట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ అవసరము. ఎందుకంటే దాదాపు 250 కిలోమీటర్ల దూరము మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉన్నది. ఇక్కడ ప్రజలు, కార్మికులు, ఇండస్ట్రియల్ బెల్ట్ చాలా ఎక్కువ ఉన్నది. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పి వారి మీద మళ్ళా ఒత్తిడి పెట్టి వారితో చర్చించి దాని మీద కూడా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మళ్ళొకసారి నా హామీ ఇస్తూ, మీ అందరి ఆశీర్వాదాలు నాపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ.